Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి Goli Seshaiya ఉషా కలెక్షన్స్ అయితే వచ్చేసామండి. ఇది మనకి విజయవాడ వన్ టౌన్ లోనే ఉంటుంది, వస్త్రలతకి ఆపోజిట్ లో ఉంటుంది, ఇమ్దాస్ గార్ బిల్డింగ్ లో ఉంటుంది అనమాట. మీకు Address కూడా నేను క్లియర్ గా చూపిస్తాను, అసలు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా మీకు వే తెలుస్తుంది. ఈ రోజు ఇక్కడ వచ్చేసి పట్టు కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. pattusarees మీద మంచి ఆఫర్ అయితే ఉంది. సో ఆఫర్స్ ఏంటో చూసేద్దాం, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మనం Goli Seshaiya ఉషా కలెక్షన్స్ కి అయితే వచ్చేసాము. సో ఇక్కడండి పట్టు సారీస్ చెప్పాలంటే అసలు మెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. అసలు ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒకసారి చూడండి, వైలెట్ కలర్. అసలు ఈ కలర్ అయితే ఎక్కడెక్కడ వెతికానో, ఇప్పటి వరకు చేసిన వీడియోస్ చూసాను, చాలా వీడియోస్ చూసాను ఈ కలర్ కోసం అన్నమాట. ఇక్కడైతే నాకు కనిపించింది. సో ఇలా ఏంటంటే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి, పేస్టల్ షేడ్స్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి గోల్డ్ వస్తుంది, కానీ ఇంకా దీనికన్నా నాకు ఇదే బాగా నచ్చింది. సో వీటిలో ఏంటంటే member of designs, member of models కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో చూడబోతున్నాం. అందరికీ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు. సార్ నమస్తే అండి. ముందు మిమ్మల్ని పలకరించకుండా <laughs> నేను శారీస్ చూసుకుంటున్నా.
నమస్తే అండి. నమస్తే.
ఆ, ఎలా ఉన్నారండి?
నమస్తే, బాగున్నామండి.
బాగున్నారా? ఓకే, కలెక్షన్ చూపిస్తారా? పట్టు కలెక్షన్ ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసం కదా, వచ్చిందా?
ఆ, పట్టు కలెక్షన్ అన్ని శ్రావణ మాసం కొత్త స్టాక్ వచ్చిందండి. వచ్చిందండి.
ఓకే, ఈ శారీ చూపించండి.
ఫుల్ స్టాక్ నంబర్ ఆఫ్ వచ్చిందండి.
ఆహో,
Number of stock.
Stock వచ్చింది. సరే, నాకు ఆ కలర్ బాగా నచ్చింది, ముందు దాంతో స్టార్ట్ చేద్దాం.
మీకు మీకు నచ్చిన సారీ ముందు చూపెడతామండి.
<laughs> అదే కదా, ముందు ఏంటంటే అది చూసేయాలని ఉంటది అనమాట. ఫస్ట్ భలే ఉందండి కలరు, pattusarees లో మంచి కలర్ అండి ఇది.
సెల్ఫ్ డిజైన్ వస్తుందండి మొత్తం, సిల్వర్ బార్డర్ వస్తుందండి శారీ మొత్తం.
అవును, ఓకే,
బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఇస్తాడండి.
అవును. ఇప్పుడు ఇదంతా self self design.
Self designs, self combination,
అసలు ఎంత బాగుందండి కలరు. దీనికి మనకి సిల్వర్ వచ్చింది.
silver border
okay, ఇది పళ్ళు కదా, ఉమ్ శారీ మొత్తం.
పళ్ళు అండి ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, వీటిలో కలెక్షన్ అయితే
కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే, ఆ కలర్స్ కూడా చూపించండి.
ఒకసారి కలర్స్ ఇలా పెడతా చూడండి, కలర్స్ ఇలా పెడతాను చూడండి.
ఇది పింక్ అండి. ఇదేంటంటే సిల్వర్ వచ్చింది కాబట్టి ఇది మనకి గోల్డ్ వచ్చింది.
సిల్వర్ గోల్డ్, ఇది గోల్డ్ కలర్స్ ఇవన్నీ ఆటలోనండి.
ఆహా, ఉమ్
నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ అండి.
ఉమ్ భలే ఉన్నాయండి. ఇదైతే ఇది కూడా బాగుంది.
ఇవన్నీ కొత్త కలర్స్ అండి. సొంత మా సొంతలు డబుల్ కలర్ అంటాం, కలర్ సైడ్ అండి.
ఇందులో కూడా డబల్ కలర్ అలా ఉంది, కళ్ళనేత కదా. ఉమ్
ఇవన్నీ సొంత లూమ్స్ అండి మా దగ్గర, సొంత హ్యాండ్ లూమ్ అండి అన్ని.
సొంత హ్యాండ్లూమ్స్ మీద.
అందుకుంచండి మంచి కలర్స్ వస్తుంటాయి.
ఉమ్ ఓకే, సొంత మగ్గాల మీద నేయడం వల్ల ఏంటంటే మనకి మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
మీ సొంత మంచి కలర్ సొంతంగా నేయిస్తాను.
ఉమ్ ఉమ్
ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది కాంబినేషన్ డిజైన్.
ఉమ్ ఉమ్ ఓకే, అంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
స్మూత్గా ఉంటుందండి బట్ట, లైట్ వెయిట్.
మ్మ్హ్మ్. ఇది బాగుందండి అసలు, ఇది చాలా బాగుంది.
అది అది కాంట్రాస్ట్ అయిపోయింది.
ఇది వచ్చి ఇప్పుడు కాంట్రాస్ట్ వచ్చింది కదా.
అది కాంట్రాస్ట్ అని ఒకసారి చూడండి.
ఉమ్. ఆ పర్వాలేదులే. ఇది పింక్.
ఇది మ్యారేజ్కి వెడ్డింగ్ శారీస్ లాగా ఇవన్నీ మ్యారేజ్ వెడ్డింగ్ శారీస్ అండి ఇవన్నీ.
ఉమ్. ఓకే, ఒకటి ఓపెన్ చేస్తారా?
ఇప్పుడు ఇవన్నీ కలెక్షన్ బాగుంటుంది. ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి.
ఉమ్. ఉమ్. ఓకే, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ తీసారండి.
మ్యారేజ్కి వెడ్డింగ్ శారీస్ అండి ఇవన్నీ.
ఉమ్. ఓకే.
డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ.
ఉమ్. బాగుందండి అసలు, క్వాలిటీ కూడా బాగుంది.
బోర్డర్ లో చూడండి, బోర్డర్ లో కూడా డిజైన్ వస్తుంది.
ఉమ్. ఉమ్. పెద్ద బార్డర్ వద్దనుకునే వాళ్ళకి చిన్న ఉమ్.
చిన్న వాళ్ళు చిన్న బార్డర్, ఇది పెద్ద బార్డర్స్ అందరు లైఫ్ అందరు పెద్ద బార్డర్ కాదు, చిన్న బార్డర్ అడుగుతున్నారు.
అవును అవును అవును.
మీరు అన్న వాళ్ళకి చిన్న బార్డర్ ఇవి
ఇదేంటంటే కొంచెం హైట్ తక్కువ ఉండే వాళ్ళకి ఇది బాగుంటది.
లైట్ వెయిట్ వాళ్ళకి సరి సరిపోతుంది.
టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ వస్తుంది.
ఈక్వల్ బార్డర్ వస్తుందండి.
పళ్ళు.
క్వాలిటీ కూడా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది బట్ట, అసలు బరువు కూడా అనిపించదు అండి.
అవును. ఉమ్. ఓకే, సో ఇది ఒకసారి చూద్దామండి. కలర్ బాగుందండి ఇది కూడా. రెడ్ కలర్ చాలా మంది ఇష్టపడరు కానీ ఇదేంటో నాకు ఇందులో బాగుంది అనిపిస్తుంది రెడ్. సో ఎలా ఉందో చెప్పండి, చాలా బాగుంది. ఆ, మనకి ఇవి ప్రైస్ ఎంత పడతాయండి? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయి?
ఇవన్నీ twenty five thirty fourteen pure society
ఆహా, అంటే pure వస్తాయి ఇవంతా. society Kanchi society saris అండి ఇవన్నీ కూడా.
two.
ట్వంటీ ఫైవ్ దగ్గర నుంచి వస్తాయి అన్నమాట. మనకి రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉంటాయి. పదిహేను వందల దగ్గర నుంచి కూడా ఇక్కడ పట్టు శారీస్ అయితే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, మంచి కలెక్షన్ అయితే చూస్తారు. కాంట్రాస్ట్ వస్తాయా?
ఇవన్నీ కాంట్రాస్ట్ అండి.
ఉమ్.
జాకెట్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఒరిజినల్ సొసైటీ ఇవి అండి.
ఆహా, ఒరిజినల్ సొసైటీ పట్టు శారీస్, Kanchi pattu sarees.
సొసైటీ పట్టు, Kanchi పట్టు ఒరిజినల్.
ఓకే.
వీటికి కూడా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఉమ్. మనకి పళ్ళు ఏది ఉంటే బ్లౌజ్ అదే వస్తుంది.
బ్లౌజ్ అదే వస్తుంది. కింద సెల్ఫ్, ఇది కాంట్రాస్ట్
ఓకే, మనం ఫస్ట్ సెల్ఫ్ చూసాం కదా, ఇవి కాంట్రాస్ట్ చూస్తున్నాం.
చూసాము. ఇప్పుడు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది లాస్ట్ వరకు,
ఓకే. ఉమ్. శారీ మొత్తం అట్లా పింక్ ఉంటుంది.
లాస్ట్ వరకు డిజైన్స్ స్మూత్గా ఉంటుందండి.
అసలు మనకి క్వాలిటీ ఇక్కడ తెలిసిపోద్దండి.
చూడండి, క్వాలిటీ స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్.
ఆ ఇక్కడ తెలిసిపోద్ది క్వాలిటీ, చాలా బాగుంది. ఉమ్, అవును, ఈ కల్నేత షేడ్ లో మనకి క్వాలిటీ తెలిసిపోద్ది అసలు.
కలర్ డబుల్ కలర్స్, ఇట్లా మంచి కలర్స్ వస్తాయి.
ఓకే, ఇప్పుడు ఈ ప్రైజెస్ మీద మనకి twenty five to thirty percent discount ఇస్తున్నారా?
డిస్కౌంట్ వస్తుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు ఇస్తామండి.
మ్మ్. ఆహా, ఓకే, థర్టీ వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. ఓకే,
మ్యాక్సిమం ఆరే కాస్ట్ అండి. వాటిలో కలర్స్ డిజైన్స్ అండి ఇవన్నీ.
మాక్సిమం. ఓకే, ఇప్పుడు ఈ కాంట్రాస్ట్ బోర్డర్ లో మనం కలర్స్ డిజైన్స్ చూస్తున్నామండి.
కలర్స్ ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి.
మ్హూ.
డిజైన్స్ కూడా మార్పు వస్తాయండి మనకి, ఒకటే డిజైన్ ఉండవండి.
అవును. ఉమ్. ఉమ్.
ఏ శారీకి ఆ శారీ డిజైన్ అండి.
ఓకే, ఏ శారీకి ఆ శారీ కొత్త కొత్త డిజైన్స్ అయితే వస్తున్నాయి. సో వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా న్యూ మోడల్స్ అండి, కొత్త స్టాక్ వచ్చింది.
కొత్త కొత్త స్టాక్ అండి, కొత్త కాంబినేషన్ అండి, కొత్త కాంబినేషన్ అండి, కొత్త కాంబినేషన్.
కలర్ కాంబినేషన్స్ కూడా కొత్తగా ఉన్నాయండి. మనకి శ్రావణ మాసం వస్తుంది, అలాగే మ్యారేజ్ సీజన్ కూడా వస్తుంది కాబట్టి సో మంచి కలెక్షన్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. చాలా బాగున్నాయి శారీస్. ఇవంతా కూడా బ్రైడల్ కలెక్షన్ వస్తుంది.
అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఆల్ ఓవర్.
సో ఇది కట్ చేయం కదా.
జాకెట్
ఇది జాకెట్ వస్తుంది. బ్లౌజ్ ఇదండి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది. వీటన్నిటి పైన కూడా మనకి twenty five to thirty percent వరకు డిస్కౌంట్ అయితే వస్తున్నాయి.
లైట్ వెయిట్ ఇవి థర్టీ పర్సెంట్. ఇవన్నీ ట్వంటీ థౌజండ్ ఇరవై వేల నుండి వస్తాయి.
ఆ ఓకే, ట్వంటీ థౌసండ్ నుంచి ఉన్న శారీస్ ఇప్పుడు చూస్తున్నామండి ఇవి. వీటిలో ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్ చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా కావాలంటే వీళ్ళు వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను.
కావాలి
ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. కరెక్ట్ రేట్ అయితే మీకు సెండ్ చేస్తారు. అప్పుడు మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. ఇదండి
ఇదంతే. ఇవన్నీ ట్వంటీ టిష్యూ వస్తుంది.
టిష్యూనా? ఓకే, ఇది కూడా కొత్తగా ఉంది.
కాంబినేషన్ చూడండి ఎలాగుందండి.
ఉమ్ భలే ఉందండి.
డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి ఇది, లేటెస్ట్ డిజైన్స్.
ఉమ్ అవును, పళ్ళు కూడా బాగుంది.
పళ్ళు కూడా బాగుంటుంది.
బార్డర్ కూడా మంచి రిచ్ లుక్ ఉందండి.
శారీ మొత్తం డిజైన్ చూడండి, పికాక్ వచ్చి డిజైన్ కొత్తగా వస్తుంది.
అవును. ఉమ్ శారీలో మనకి సిల్వర్ కలర్ వచ్చింది, పళ్ళు బార్డర్ ఏమో గోల్డ్ వచ్చింది అనమాట.
ఫ్లవర్స్ డిజైన్స్ అయినా కొత్త డిజైన్స్ అండి. మొత్తం శారీ ఆల్ ఓవర్ అలాగ వస్తుంది చూడండి.
ఇలా ఉంటుంది.
శారీ మొత్తం డిజైన్స్ ఇవన్నీ పికాక్ డిజైన్స్ లేటెస్ట్ గా ఉంటుంది.
ఓకే, బాగుందండి. వీటి మీద కూడా మనకి ఆఫర్ అయితే వస్తుందండి.
ప్రతి శారీ మీద
ట్వంటీ థౌజండ్ లో ఉన్న శారీస్ అయితే చూస్తున్నాము. ప్రతి శారీ మీద కూడా మనకి ఆఫర్ అయితే వస్తుంది. ట్వంటీ టు థర్టీ వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. ఏం శారీస్ అండి ఇవి?
నెక్స్ట్ ఇవన్నీ ట్వంటీ ఫైవ్ నుండి ఫార్టీ వరకు చూపెడుతున్నామండి.
ఉమ్. ఉహు.
చూడండి ఇవన్నీ సొసైటీ ఇవి కూడా.
ఉమ్. ఓకే, మొత్తం అన్ని ప్యూర్ కంచి సొసైటీ శారీస్ అండి.
మొత్తం ప్యూర్ కంచు సొసైటీ పట్టు.
బాగుందండి, కలర్ కూడా బాగుంది.
ఇది పళ్ళు కాంబినేషన్ డిజైన్స్, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడండి.
సెల్ఫ్ వస్తుంది మొత్తం. ఆహాహా, శారీ మొత్తం సెల్ఫ్ వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్.
శారీ మొత్తం సెల్ఫ్ ఇచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడండి.
ఓకే, బ్లౌజ్ చూద్దాం ఒకసారి. ఆహా, ఇలా వస్తుంది.
ఇది కాంట్రాస్ట్ ఇస్తాడండి.
చాలా బాగుందండి అసలు.
స్మూత్ గా ఉంటదండి బట్ట కూడాను.
ఉమ్, బాగుంది.
చూడండి ఎంత క్వాలిటీ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయి.
ఇవి కూడా ఇవన్నీ లైట్ వెయిట్
ఓకే, శారీ టోటల్ లుక్ ఒకసారి బ్యాక్ తిప్పండి.
శారీ మొత్తం ఓన్లీ బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఉమ్,
దాంట్లో కలర్స్ డిజైన్స్
ఓకే, శారీ మొత్తం లుక్ ఇలా ఉంటుందండి ఇది.
లుకింగ్ వస్తుంది. మొత్తం శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది.
ఓకే, ఉమ్, ఇలా ఉంటుంది.
బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ పైకి
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, ఇలా వస్తుంది.
Borders silver borders
okay.
ఇవన్నీ ఈ స్టైల్లో ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి సిల్వర్, ఇది గోల్డ్ వస్తుందండి.
ఉమ్,
చూడండి మ్యాంగో చిన్న చిన్న డిజైన్స్ కావాలన్న వాళ్ళకండి కొత్తగా డిజైన్ ఇది.
ఉహుం. ఇది చిన్న మ్యాంగో డిజైన్ వచ్చిందండి. ఉమ్, ఓకే.
చిన్న డిజైన్స్ కావాలంటారు, పెద్ద డిజైన్స్ వద్దన్న వాళ్ళకి చిన్న డిజైన్స్.
ఉమ్, బాగుంది. కలర్ కూడా చాలా బాగుందండి.
ఎవరికైనా కలర్ కాంబినేషన్ కూడా కొత్త కాంబినేషన్, పింక్ కాంబినేషన్ వచ్చి పింక్ జాకెట్ వస్తుంది,
అవును. ఉమ్, ఉహుం. ఓకే, ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది.
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్.
ఉమ్, ఓకే. ఉమ్, బ్రైడల్ కలెక్షన్ చూస్తున్నామండి టోటల్ గా.
అన్ని ఫ్యాన్సీ కలర్స్.
మొత్తం అన్ని కూడా కలర్స్, ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే ఆన్లైన్ కూడా ఉందండి. మీకు కావాలి ఈ శారీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేయండి, డీటెయిల్స్ చెప్తారు, ప్రైస్ చెప్తారు, చక్కగా మీరు షిప్పింగ్ అయినా పంపించేస్తారు మీకు.
ఇది చూడండి, హాఫ్ అండ్ హాఫ్ లాగా వస్తుందండి బార్డర్. అది కట్ స్టైల్ బార్డర్ స్టైల్ ఇస్తాడు అది.
ఓకే,
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది పళ్ళు.
పళ్ళు అండి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడండి దీనికి కూడా.
ఓకే, కాంట్రాస్ట్ వస్తుందా బ్లౌజ్?
కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే, ఇది హ్యాండ్స్ కి వస్తుందండి, ఇది చాలా బాగుంది.
శారీ మొత్తం హ్యాండ్స్కి ఇస్తాడండి.
ఓకే,
డిఫరెంట్ స్టైల్ అండి ఇది. డిజైనర్ డిజైనర్ పీసులు ఇవన్నీ పట్టులో డిజైనర్.
పట్టు శారీస్ లో ఇలా బోర్డర్ కాన్సెప్ట్. ఈ ఒకసారి తీయండి, శారీ మొత్తం ఇలా ఉంటుందండి, బోర్డర్ కాన్సెప్ట్ లో ఉంది ఇదైతే.
శారీ శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది బార్డర్ స్టైల్ కొత్తగా ఇస్తుంది.
ఆ చాలా డిఫరెంట్.
ఇవన్నీ డిజైనర్ పీస్ అంటారు. ఏ శారీకి ఆ శారీ డిజైన్స్ అండి ఇవన్నీ.
ఇలా ఇక్కడ ఓకే, ఇక్కడ బాక్స్ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా బాల్స్ డిజైన్ అయితే వస్తుంది.
శారీ మొత్తం ఇలా
చిన్న బార్డర్ కూడా ఉంది, చాలా బాగుంది శారీ.
కలర్ కాంబినేషన్ అండి.
ఇవన్నీ కూడా మనకి ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ థౌసండ్ లోపల వస్తాయి.
ఇన్ని ఫార్టీ థౌసండ్ వరకు వస్తుంది.
ఓకే,
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్క స్టైల్ ఇస్తుంది మేడం. ఇవన్నీ కలర్స్.
ఓకే, సంపెంగ గ్రీన్ అండి ఇదైతే, సెల్ఫ్ వస్తుంది మొత్తం అంతా.
ఇవన్నీ గ్రే కలర్ కి కొత్త కాంబినేషన్.
అవును, బాగుందండి ఇదైతే, చాలా బాగుంది. గ్రే కలర్ కి పింక్.
ఇది బ్లూ కలర్ అండి కొత్త. ఇవన్నీ ప్యాస్టల్ కలర్స్ అండి.
ఆ పేస్టల్ షేడ్స్ వస్తాయండి ఇవి.
ఇవన్నీ డార్క్ కాదండి, ఫ్యాన్సీ
లైట్ వైలెట్ అది. ఓకే, ప్యారెట్ గ్రీన్ కావాలంటే చాలా బాగుంది అది కూడా.
ప్యారెట్
సో వీటిలో కలర్స్ ఇంకా ఉంటాయండి.
ఇలా కలర్స్ బోల్డ్ కలర్స్ వస్తుంటాయండి మనకి.
ఉమ్
నెంబర్ ఆఫ్ కలర్స్ అండి.
ఉమ్ చాలా బాగున్నాయండి. పేస్టల్ షేడ్స్ వచ్చాయి, లైట్ డార్క్ షార్ట్ ఉంది.
ఇట్లా సెల్ఫ్ వస్తాయి, కాంట్రాస్ట్ వస్తాయండి. ఇలా కాకండి, ఇలా కాంట్రాస్ట్ కూడా వస్తాయి అన్ని.
ఇది చాలా కొత్తగా ఉందండి అసలు.
ఫ్యాన్సీ కలర్స్, కొత్త కలర్ అండి చూడండి. డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి ఇది.
డిజైన్ కూడా చాలా బాగుంది. బాగుంది.
కాంబినేషన్ కూడా కొత్త కాంబినేషన్. ఇది కూడా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడండి.
ఇది లోపల
వైలెట్ కలర్స్ అది గోల్డ్ టిష్యూ ఇస్తాడు, గోల్డ్ టిష్యూ.
ఓకే, టిష్యూ వచ్చింది. ఓకే,
శారీ మొత్తం ఉల్లిపట్టి కలర్ కానీ బ్లూ బార్డర్.
ఇది ఉల్లి పట్టు కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. బాగుంది. బ్లూ కలర్ బార్డర్ వచ్చిందండి, కలర్ చాలా బాగుంది.
శారీ మొత్తం డిజైన్ అలాగ వస్తుంది.
ఓకే,
ఫార్టీ నుండి సిక్స్టీ థౌజండ్ వరకు వస్తాయండి శారీస్. ఇవి కాంట్రాస్ట్ వచ్చి అన్ని మొత్తం గోల్డ్ ఇసి వస్తుందండి.
ఓకే, ఓకే,
బ్లౌజ్ కూడా గోల్డ్ ఇసి కాంట్రాస్ట్ వచ్చి గోల్డ్ ఇసి వస్తుందండి మొత్తం శారీ మొత్తం.
ఓకే,
శారీ మొత్తం ఆరు వారు మీనా వర్క్ ఇస్తాడండి.
ఇదంతా okay, small design వచ్చింది.
శారీలో meena work, light small designs ఇచ్చి ఇవన్నీ ఒక్కోటి ఒక్కొక్క పీస్లు ఇస్తాడు డిజైన్.
ఇది శారీ మొత్తం ఒకసారి లుక్ చూపి.
శారీ మొత్తం ఇలాగ వస్తుందండి,
ఓకే, శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
టాట్ లుక్ వస్తుంది.
కాంట్రాస్ట్ బోర్డర్ అయితే వస్తుంది. ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ కలర్స్ వస్తాయి.
ఇట్లా కలర్స్ డిజైన్స్ ఇలాగ వస్తాయండి.
భలే ఉందండి. ఎల్లోకి వైలెట్ కలర్.
ఎల్లో కాంబినేషన్ చూడండి, కొత్త కాంబినేషన్ అండి. ఎల్లో పింక్ ఎప్పుడు వచ్చేది అండి, ఇది బ్లూ కాంబినేషన్ వచ్చింది.
అవునవును, ఓకే, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
కాంబినేషన్ వచ్చి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ ఇవ్వకుండా జకాడ్ ఇచ్చాడు, ఫ్యాన్సీ మోడల్ గా, ఫ్యాన్సీ డిజైన్స్ గా.
బాగుంది, చాలా బాగుందండి. ఓకే,
బ్లౌజ్ కూడా స్మూత్ గా ఉంటదండి మనకి, అలాగని బరువు ఏమి ఉండదండి, లైట్ వెయిట్ స్మూత్ గా ఉంటది బట్ట.
బరువు ఏమి బాగుందండి, చాలా బాగుంది.
సారీ మొత్తం ఇలాగ వస్తుంది కాంబినేషన్.
శారీ ఒకసారి లుక్ చూడండి. ఇలా ఉంటుంది, చాలా బాగుంది.
సారీ మొత్తం ఇలాగ వస్తుంది.
ఓకే, ఇవన్నీ సిక్స్టీ థౌసండ్ లోపలే అండి.
సిక్స్ థౌసండ్.
ఓకే, నెక్స్ట్ ఇంకో డిజైన్.
ఇది చూడండి మెయిన్ కలర్ అండి ఇది,
ఓకే,
రెడ్ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం గోల్డ్ వస్తుంది, పేస్టల్ కలర్స్ ఇది.
కలర్ కూడా పేస్టల్ వచ్చింది.
అంటే ఇప్పుడంతా పేస్టల్ కలర్స్ మీద నడుస్తుందండి ఎంత.
అవే అవునవును.
ఇది కూడా బ్లౌజ్ కూడా మనకి గోల్డ్ వస్తే టిష్యూస్ మెరీన్.
ఇలా వస్తుందా? ఓకే.
ఇది కూడా టిష్యూ అని గుచ్చుకోవడం ఏమి ఉండదండి, స్మూత్ గా ఉంటదండి,
ఆ లేదు, స్మూత్. మనం ఏంటంటే కాస్ట్ పెట్టే కొద్దీ ఫైన్ గా వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ ఉంటాయండి.
స్మూత్ గా వస్తుంది.
శారీ లుక్ ఒకసారి చూపించండి.
ఇట్లా
శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. మంచి మీనాకారి డిజైన్ అయితే వచ్చింది లోపల.
శారీ మొత్తం ఫ్లవర్స్ డిజైన్ అండి, మొత్తం డిజైన్ చూడండి అంత నీట్గా ఉంటది.
ఓకే, బాగుందండి.
బాగా గాడి లేకుండా సింపుల్ గా డిజైన్స్ డిజైన్ గా ఉంటాయి, చాలా నీట్ మీడియం.
లేదు, బాగుంది. బార్డర్ కూడా చక్కగా మీడియం బార్డర్ వచ్చింది.
ఇవన్నీ డిజైనర్ అండి, ఏ శారీకి ఆ శారీ అండి.
నెక్స్ట్
ఇది చూడండి, ఇది ఒక డిజైన్ డైమండ్ స్టైల్లో వస్తుంది
డైమండ్ బాక్సెస్ వచ్చాయి. అది పళ్ళు
పళ్ళు అండి. ఇది బ్లౌజ్ కూడా మనకు ఫ్యాన్సీ బ్లౌజ్ ఇస్తాడండి.
బాగుంది. ఓకే,
బ్లౌజ్ కూడా సింపుల్ గా నీట్ గా ఫ్యాన్సీగా బుట్టా స్టైల్లో ఇస్తాడు.
లీఫ్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా బాక్స్ డిజైన్ వస్తుందండి, డైమండ్ షేప్ లో వచ్చింది బాక్స్ డిజైన్.
కొత్తగా వస్తుంది ఇది, కొత్తగా వచ్చిందండి, ఇది కొత్త డిజైన్ అండి. ఇది ఎప్పుడు ఫ్లవర్స్ అలాగా కాకుండా కొత్తగా బాస్ డిజైన్ కొత్తగా
ఇలా వస్తుంది, చాలా బాగుందండి అసలు. ఆ ఇప్పుడు ట్రెండ్ ఇదంతా. ఓకే,
ఇట్లా మొత్తం గోల్డ్ వస్తుందండి ఇది, మొత్తం గోల్డ్ లాంగ్ బార్డర్ అండి.
ఇదైతే గోల్డా?
చూడండి మ్యారేజ్ వెడ్డింగ్ శారీస్ అండి ఇవన్నీ, మ్యారేజ్ వెడ్డింగ్ శారీస్ అండి.
వెడ్డింగ్ శారీ ఇది బాగుందండి. ఫోటో షూట్ కి వాటికి చాలా బాగుంటదండి అసలు ఈ శారీ అయితే.
ఇది బ్లౌజ్ కూడా మనకి ఫ్యాన్సీగా ఇస్తాడండి, సిల్వర్ బుటా స్టైల్ కాంట్రాస్ట్ వచ్చి నిండుగా వస్తుందండి, చిన్ని బుటా స్టైల్
ఓకే, చిన్న బుటీస్ వచ్చాయి అసలు. ఇది బార్డర్ చూడండి ఎంత బాగుందో బార్డర్ అసలు.
బార్డర్ నిండుగా వస్తుంది.
చాలా బాగుందండి. కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుంది, చాలా బాగుంది.
శారీ మొత్తం ఇలాగ వస్తుంది చూడండి. ఇది బార్డర్ హైలైట్ అండి, ఇది ఇది బార్డర్ హైలైట్ వస్తుందండి.
అవును, బ్రైడల్ కదా, ఫోటో షూట్స్ కి బాగుంటుంది కదా.
బార్డర్
మంచి కలర్ వచ్చింది, డార్క్ కలర్. ఓకే, ఇదంతా కూడా చిన్న డిజైన్ వచ్చిందండి.
చిన్న డిజైన్ self design, దాంట్లో మళ్ళీ సిల్వర్ సిల్వర్ డిజైన్ ఇచ్చి ఈవింగ్ కొత్తగా వస్తుంది.
ఇది కూడా box design, సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఓకే,
వీటిలో ఇది ఇదే స్టైల్ అండి, చెక్ స్టైల్ వచ్చి ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి.
ఓకే. హుహు. పెసర గ్రీన్ అంటారు కదా!
పెసర గెయిన్ కొత్త కలర్, అసలు గ్రీన్లో అలా రకం కొత్త గ్రీన్ అండి.
హ్మ్. అవును.
అసలు లుక్ ఉండదు, డీసెంట్గా ఉంటుంది చూడండి.
హ్మ్. అవును. ఇదంతా శారీ మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చిందండి.
శారీ మొత్తం సిల్వర్లో చెక్ స్టైల్. ఇది కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
చెక్స్ మోడల్. ఓకే. అది బ్లౌజా?
ఇది బ్లౌజ్, ఇది కూడా సెల్ఫ్గా ఇచ్చాడండి.
హుహు. ఓకే. హ్మ్. బావుందండి.
అది హెవీ లేకుండా సింపుల్ శారీ తగ్గట్టు కలర్ తగ్గట్టుగా ఇది బ్లౌజ్ ఇచ్చాడు.
హ్మ్. సింపుల్‌గా ఉంటుంది చక్కగా. అవును.
ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్
శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇది. ఓకే అండి. ఇంకా వీటిలో కలర్స్, డిజైన్స్ వస్తాయా?
కలర్స్ డిజైన్స్ వస్తాయండి. బోల్డ్ కలర్స్ వస్తాయండి.
ఓ ఓకే. ఇదో డిఫరెంట్ డిజైన్ అండి.
కలర్స్ వస్తాయి, డిఫరెంట్ స్టైల్ అండి ఇవన్నీ.
హ్మ్. మొత్తం అంతా silver, yellow, pink colour.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కో style ఇలాగ వస్తుంది.
ఇది కూడా బావుంది. హ్మ్.
వీటిలో ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ ఇస్తాడు.
ఓకే. ఇది కూడా అండి. ఫ్లవర్ డిజైన్ ఇది.
ఇది కూడా అండి పేపర్ డిజైన్ అండి. ఇప్పుడు
హ్మ్. ఈ కలర్ చాలా బావుందండి అసల.
ఇది కొత్త కలర్ అండి. ఇది కలర్లో శారీ మొత్తం మళ్ళీ మీనా వర్క్ ఇస్తాడండి.
హ్మ్. హుహు. కలర్ అయితే చాలా బావుంది.
కాంబినేషన్ బాగుంది
చాలా లైట్ కలర్ అండి.
అసలు.
ఎవరికైనా బావుంటుంది కలర్.
కలర్ ఎక్కువ తక్కువ అని ఉండదండి, ఎవరికైనా బాగుంటుంది.
అవునవును. చాలా బావుందసల.
దీని బ్లౌజ్ కూడా మనకి గోల్డ్ ఇస్తాడండి. గోల్డ్ టిష్యూ పింక్ కలర్ వచ్చి
హుహు. హ్మ్. ఓకే.
కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
బావుందండి.
బార్డర్ కూడా నీట్గా ఉంటుందండి అసలు.
హ్మ్. అవును. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
లుక్ అండి శారీ మొత్తం ఇంత వస్తుందండి.
చాలా బావుంది. పేస్టల్ కలర్ వచ్చింది.
పేస్టల్ కలర్స్ తరంబర్ చీరలు కూడా ఉంటాయండి మన దగ్గర.
హుహు. హ్మ్.
కొత్త డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ, కొత్త కాంబినేషన్లు వస్తాయి.
ఓకే. హ్మ్.
గ్రీన్ బార్డర్ వచ్చి దాంట్లో మీనా వర్క్ స్టైల్ ఇస్తాడండి.
హుహు. ఓకే. బోర్డర్‌లో కూడా డిఫరెంట్‌గా ఉందండి.
శారీ మొత్తం మీనా వర్క్ స్టైల్.
మూడు బోర్డర్‌లొచ్చాయి.
ఏదంటే దీనికి కాంట్రాస్ట్ వస్తుంది.
హుహు.
ఇట్లా గ్రీన్ బార్డర్ వచ్చి శారీ శారీ మొత్తం ఇలా వస్తుందండి.
హుహు. తరంబ్రాల శారీస్ అండి.
తరంబల్ ఇవన్నీ తరంబల్ శారీస్ అండి.
ఓహ్! బావుందండి.
కాంబినేషన్ కూడా అన్ని కొత్త కాంబినేషన్లు వస్తాయండి.
హ్మ్.
చూడండి గ్రీన్ వచ్చిందా, ఇది బస్సుల బండి వస్తుంది.
హ్మ్. హుహు.
అలా కాంబినేషన్ ఏ శారీకి ఆ శారీ డిజైన్స్ అండి.
ఓకే.
కొత్త కాంబినేషన్ ఇవన్నీ. అంటే ఎప్పుడు మెరూన్ రెడ్ ఉంటాయి కదండి, అవి కూడా ఉంటాయండి.
హ్మ్.
దాంట్లో ఇవి కూడా కొత్త కాంబినేషన్ అండి.
హ్మ్.
ఇవి డిఫరెన్స్ కాంబినేషన్ కావాలని కొలికి ఇవి అండి.
డిఫరెంట్‌గా కావాలనుకునే వాళ్ళకి హ్మ్. ఓకే.
ఇవన్నీ కాంట్రాస్ట్, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
వీటిలో ఇవి కలర్స్. హుహు. ఓకే. మనకి బోర్డర్ ఏ కలర్ వస్తే అదే కలర్ బ్లౌజ్.
బార్డర్ కూడా బార్డర్ ఏ కలర్ వస్తే అదే.
హ్మ్.
ఇవన్నీ ఇలా మెరూన్ రెడ్, ఇవన్నీ మెరూన్ రెడ్.
హ్మ్. ఓకే. హుహు. ఇవి ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ వరకు వస్తాయండి?
ఇవన్నీ మనకి పదిహేను వందల నుండి ఇది ముప్పై వేలు నలభై వేల వరకు ఉంటాయి.
హ్మ్. ఓకే. హుహు.
ఇలాగ డిఫరెంట్ కలర్స్ కావాలన్నా
ఇలా కాంబినేషన్ కూడా కావాలన్నా కొత్త కలర్ గా కాంబినేషన్ కావాలన్నా ఇలా ఉంటాయి
ఓకే. తక్కువలో కూడా ఉంటాయండి, తక్కువలో కావాలన్నా.
తక్కువ. ఇది చూడండి, లాస్ట్ లో ఓపెన్ చేస్తాను.
ఓకే.
ఇవ్వండి, ఇలా కలర్స్ వస్తుంటాయి చూడండి. చిన్న బార్డర్ కూడా కావాలన్నా ఉంటాయండి మన దగ్గర. చిన్న బార్డర్ లేటెస్ట్ గా వస్తుందండి. ఇది ఎవరి దగ్గర ఉండదు. ఇది మా సొంత లూమ్స్ అండి ఇవి.
అవునా?
ఇది సొంత మా లూమ్స్ అండి ఇవి.
ఓకే.
చిన్న బార్డర్ ఉంటాయి, ఎవరి దగ్గర ఈ స్టైల్ ఈ స్టైల్ ఉండవండి. ఇదిగోండి, డిఫరెన్స్ స్టైల్ ఉంటుంది, సింపుల్ గా ఉంటది.
ఓకే, బాగుందండి.
తక్కువలో కావాలనికి బాగుంటాయి.
ఈ శారీస్ ఓకే. సో వాటిలోనే ఇంకా డిఫరెంట్ గా టిష్యూలో కావాలంటే ఇలా వస్తాయి.
ఇంకా డిఫరెన్స్ కావాలా కాంబినేషన్ బార్డర్ లో మీనా వర్క్. ఇదిగోండి మధ్య ఇది ఒకటి చూడండి, కొత్తగా వచ్చిందండి ఇది కాంబినేషన్ డిజైన్.
దీనిలోనే ఇది ఒక కలర్ కూడా. ఓకే, బాగుందండి పేస్టల్ షేడ్ ఇది కూడా.
శారీలో కూడా మీనా వర్క్, క్రీమ్ కలర్ మీద.
క్రీమ్ కలర్ మీద వస్తుంది.
మరీ వైట్ కొంటుకుంటే క్రీమ్ కొంటారు కొంతమంది.
ఓకే,
రెడ్ బార్డర్ వచ్చి శారీ మొత్తం మీనా వర్క్ వస్తుంది.
బాగుంది.
బ్లౌజ్ రెడ్ వస్తుంది,
ఓకే,
బ్లౌజ్ రెడ్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం మనకి డిఫరెంట్ స్టైల్ వస్తుంది.
క్రీమ్ కలర్ మీద రెడ్ కలర్ తో వివింగ్ డిజైన్ వచ్చిందండి.
క్రీమ్ కలర్ మీద వచ్చి రెడ్.
ఇదంతా కూడా బార్డర్ కూడా హైలైట్ అవుతుంది.
చాలా ఒకసారి ఇలా పట్టుకోండి, బాగుంటుందండి కాంబినేషన్ కూడా.
ఓకే, అవును, చాలా డిఫరెంట్ గా ఉందండి శారీ.
కొత్త కాంబినేషన్ అండి, చాలా డిఫరెన్స్ కాంబినేషన్. ఇవి ఐదు వేల నుండి పదివేల లోపు వస్తాయండి. ఇవన్నీ ఏ శారీకి ఆ శారీ అండి.
ఓకే.
డిజైన్ కాంట్రాస్ట్ వస్తాయి, సెల్ఫ్ వస్తాయి, గోల్డిస్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజా?
వీటిలో మంచి కలర్స్, మంచి డిజైన్స్.
శారీ ఒకసారి ఎలా ఉంటుందో చూపించరా?
శారీ మొత్తం ఇలాగ వస్తాయి.
ఓకే, శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుందండి.
శారీ మొత్తం శారీస్ అంటే ఇలా వస్తుంది. ఇవన్నీ ఇలా కలర్స్ వస్తాయండి మనకి.
ఓకే,
నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ, లేటెస్ట్ గా వస్తాయి.
ఈ డిజైన్ చాలా బాగుందండి ఇది.
కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ.
ఓకే,
లేటెస్ట్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత కాంబినేషన్ ఇవన్నీ కొత్త కాంబినేషన్ లో వస్తాయి.
బాగుంది.
ఏ శారీకి ఆ శారీ డిజైన్ ఇట్లా కలర్స్ వస్తుంటాయి.
ఓకే ఓకే, వీడియో లెంత్ అవుతుందని మనం ఇలా చూపిస్తున్నాం అండి.
కొంచెం
దేనికి అదే ఉంటాయి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది.
ఎందుకండి ఏ శారీకి ఆ శారీ ఇది చూడండి కొత్త కాంబినేషన్.
షాప్ ను అయితే విజిట్ చేయండి.
షాప్ దగ్గరకు వస్తే ఇంకా ఏవి డిజైన్స్ ఏవి కలర్స్ ఉంటాయండి మన దగ్గర. కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
చాలా బాగుంది ఇది.
ఇట్లా ఫ్లవర్స్ డిజైన్ వచ్చి ఫ్లవర్స్ లో మీనా వర్క్ ఇస్తాడు, ఆకు స్టైల్.
ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఓకే,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడండి.
ఇది బ్లౌజ్. ఓకే.
వీటిలో సెల్ఫ్ డిజైన్స్ కూడా వస్తాయండి ఇలాగా. ఇవ్వండి, ఇలా సెల్ఫ్ కూడా వస్తాయి మనకి. సెల్ఫ్ వచ్చి సిల్వర్ డిజైన్ వస్తాయి, లైట్ వెయిట్, ఇదంతా బరువు ఉండదండి. ఇవన్నీ లైట్ వెయిట్.
ఓకే,
చూడండి, ఇట్లా ఇలా కలర్స్ డిజైన్స్ కొత్త కలర్స్ వస్తాయి.
ఉమ్.
ఇవన్నీ కాంబినేషన్ కూడా
ఈ సారీస్ అయితే చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి వీటిలో.
డిఫరెన్స్ చూడండి. ఇవన్నీ లైట్ వెయిట్ అండి, అసలు బరువు ఉండదు, స్మూత్ గా ఉంటది, క్వాలిటీ కూడా బాగుంటదండి.
ఓకే, వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. చాలా మోడల్స్ ఉన్నాయి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి.
వీటిలో రెండు చీరలు వేసి వీటిలో పై డిజైన్స్ అండి. ఇవన్నీ ఎంత అండి, ఎయిట్ థౌజండ్ అలా వస్తుందండి.
ఉమ్. ఓకే, టెన్ లోపల ఉంటాయి ఇవన్నీ.
టెన్ లోపు అండి. ఇవి ఎయిట్ ఎయిట్ ఫైవ్ అలా వస్తాయండి మనకి, టెన్ లోపు వస్తాయి.
ఓకే,
కలర్స్ కొత్త కాంబినేషన్, కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ.
ఉమ్, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అండి, అది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఫ్లవర్స్ డిజైన్ ఇస్తాడండి.
ఓకే, ఇలా వస్తుంది.
సిల్వర్ లోపల సిల్వర్ డిజైన్ ఇస్తాడు, బార్డర్ గోల్డ్ ఇస్తాడు.
మ్మ్. ఓకే,
ఇవన్నీ డిఫరెంట్ స్టైల్ అండి.
ఓకే, టెన్ థౌసండ్ లోపల ఉన్న శారీస్ అయితే చూస్తున్నామండి మనము.
ఇవన్నీ టెన్ థౌసండ్ లోపు.
మీకు కరెక్ట్ ప్రైస్ కావాలంటే మీకు ఏది నచ్చితే అది పిక్ సెండ్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను.
ఇవన్నీ డిజైన్ కూడా ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
ఓకే, మీకు కరెక్ట్ ప్రైస్ కూడా చెప్తారు. కొరియర్ అయినా పంపిస్తారండి, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
చూడండి ఎంత బాగుంటాయో కాంబినేషన్, చాలా కొత్త కాంబినేషన్
ఓకే, ఇవన్నీ కూడా కలర్స్.
చూడండి. ఇవన్నీ గోల్డ్ వస్తాయి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ వస్తుంది. ఇది చూడండి, ఇది ఇంకా డిఫరెంట్
చాలా బాగుందండి ఇదైతే. ఓకే, కలర్ చాలా క్లాసీ కలర్ అన్నమాట, చాలా డిఫరెంట్ గా ఉంది.
పట్టు అండి, ఫీర్ పట్టు అండి, ఫీర్ వస్తుంది.
ప్యూర్ వస్తుంది. ఓకే,
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి. ఇవి సొంతంగా మా లూమ్స్ అండి ఇవన్నీ,
మీ సొంత మగ్గాల మీద నేసింది.
మా సొంత మగ్గాల మీద.
ఓకే,
ఇట్లా కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్ ఇలాగ వస్తాయండి.
ఓకే,
వీటిలో కొత్తగా సిల్వర్ బార్డర్ వచ్చి పెద్ద బార్డర్ వచ్చి టెంపుల్ కూడా వస్తుంది బార్డర్ మీద చిన్న టెంపుల్ డిజైన్ వస్తుంది.
చిన్న టెంపుల్ డిజైన్ వస్తుంది. ఓకే,
వీటిలో కూడా ఇలా కలర్స్ డిజైన్స్ వస్తాయండి. పళ్ళు లైన్స్ పళ్ళు వస్తాయండి.
ఓకే, బ్లౌజ్ వస్తుందా?
బ్లౌజ్ సేమ్ సెల్ఫ్ ఇస్తాడండి, రన్నింగ్ వస్తుంది.
సెల్ఫ్ రన్నింగ్ వచ్చేస్తుంది. ఓకే,
వీటిలో ఇలా కలర్స్ వస్తాయండి.
ఎంత నుంచి ఉంటాయండి ఇవి ప్రైస్?
ఇవన్నీ టూ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ వరకు వస్తుంది.
ఓకే,
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి టూ థౌజండ్ వరకు ఇలా వస్తుంది. వీటిలో వీటిలో కంచి బార్డర్ కూడా వస్తుందండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి వస్తాయి. ఓకే,
వీటిలో కంచి బార్డర్ అండి ఇది. ఇవన్నీ కంచి బార్డర్లో వస్తాయి. ఈ మంగళగిరి పట్టులో కంచి బార్డర్ పళ్ళు ఇది వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు.
వీటిలో ఇలా కలర్స్ డిజైన్స్ వస్తాయండి. ఇలా కలర్స్ ఏ సారీకి ఆ సారీ అండి.
ఓకే,
ఇట్లా బార్డర్ లేకుండా వస్తుందండి, కొత్తగా అడుగుతున్నారండి. ఇట్లా బార్డర్ లేదండి, బార్డర్ లెస్.
ఓకే,
ఈ బార్డర్ లేకుండా ఇవి వస్తాయి.
ఓకే,
ఇట్లా ఇలా కలర్స్ వస్తాయి
ఓకే, ఇవి కలర్స్ అండి.
ఉమ్, అది కల్నేత వచ్చింది.
కలర్స్ ఇలా కలర్స్ వస్తాయి.
ఉమ్, ఇది కూడా కల్నేత వస్తుంది. ఓకే.
ఇట్లా మంగళగిరి పట్టులోని ఇప్పుడు కొత్తగా మేము సొంతగానే పెయింటింగ్ స్టైల్లో వేస్తున్నామండి.
ఉమ్, ఉహుం. స్క్రీన్ ప్రింటింగ్ అంటారు కదా.
ఓకే, పెయింటింగ్
ఉమ్, ఓకే.
ఇట్లా శారీ మొత్తం వస్తుందండి.
ఉహుం.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే. ఉమ్,
ఇలాగ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా ఇలా colours designs, Kalamkari designs, pastel designs, అలాగే డిజైన్స్ ఇలాగ వస్తుంటాయి.
ఉహుం. ఓకే, వీటిలో flower design.
Flower designs, Kalamkari designs, ఇలా కలంకార్ డిజైన్స్ కూడా వస్తాయి.
okay. ఉహుం. ఓకే,
వీటిలో హ్యాండ్లూమ్ లో ఇది ఒకటి అండి, కంచి బార్డర్ వచ్చి ఇది హ్యాండ్లూమ్ అండి.
ఇది కూడా హ్యాండ్లూమేనా? ఉహుం.
కుప్పడం స్టైల్లో వస్తాయండి ఇవన్నీ.
ఓకే.
ఇది పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి.
ఉహుం.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
అవునా?
శారీ మొత్తం మీనా వర్క్ వస్తుంది.
ఓకే.
మీనా వర్క్ జ జరీ బుట్ట,
ఉమ్, చిన్న బుట్ట వస్తుంది కదా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కల్నేత వస్తుంది.
ఇలా కలర్స్ వస్తాయండి.
ఉహుం. ఓకే, ఇది గ్రీన్ అండ్ రెడ్ కలర్ అండి.
ఇవన్నీ వీటిలో కూడా ఇవన్నీ three thousand, three five, four వరకు వస్తాయండి.
ఇవి ఎంత ప్రైస్ లో ఉంటాయండి? ఉహుం.
ఫోర్ ఫిఫ్టీ, ఐదు వేల వరకు వస్తుంది.
ఓకే. ఉహుం. కుప్పడం పట్టు అండి.
ఇది కుప్పడం పట్టు అండి.
ఉహుం.
టిష్యూ వస్తుంది శారీ మొత్తం.
ఓకే.
కింద బార్డర్ ఫ్యాన్సీ స్టైల్లో ఇస్తాడండి.
ఉహుం. ఇట్లా వస్తుంది.
శారీ బార్డర్ మొత్తం ఇలా ఇస్తాడండి.
ఓకే.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి టిష్యూ బ్లౌజ్ ఇస్తాడండి.
ఉమ్. ఓకే, అది కాంట్రాస్ట్ బాగుందండి.
ఇవి కొత్తగా వస్తున్నాయండి.
ఇది మునియా బార్డర్ అంటారు కదా.
ఇట్లా మినీ బార్డర్ వచ్చి ఇలా కలర్స్, ఇలా కలర్స్ వస్తాయండి.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయా? ఉహుం. ఓకే, ఈ శారీ ప్రైస్ ఎంత ఉండొచ్చండి?
ఇవన్నీ కలర్స్. ఇవన్నీ రెండు వేల ఐదు వందలు, రెండు వేలు అలా వస్తాయి.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్ ఇంకా ఉంటాయండి షాప్ దగ్గరికి వస్తే.
ఉమ్. ఓకే.
వీటిలోనే మీనా వర్క్ స్టైల్ కూడా వస్తాయండి. ఇలాగా
ఉహుం. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి.
డిఫరెంట్ స్టైల్ డిజైన్స్ ఇలాగా
ఉహుం. ఓకే. ఉమ్.
మీనా వర్క్ స్టైల్ ఇచ్చి బూటా స్టైల్ ఇస్తాడు.
బుటీస్ వస్తాయి అంటారు. ఓకే. ఉమ్.
బ్లౌజ్ కూడా మనకి బుటా స్టైల్ ఇస్తాడు.
ఇది పళ్ళు.
పళ్ళు బ్లౌజ్ బుటా స్టైల్ ఇస్తాడు.
ఉమ్. ఓకే. ఉమ్. కలర్స్ బాగుంది.
ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు లాగ్ స్టైల్ వస్తుంది.
లైట్ వెయిట్ వస్తుంది.
ఇవన్నీ బరువు ఉండవు.
ఓకే.
ఇట్లా ఇలా కలర్స్ డిజైన్స్ వస్తాయి.
ఉహుం. ఓకే, వాటిలో కలర్స్ డిజైన్స్ చూస్తున్నామండి. అవన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది.
ఇవన్నీ కొత్త కాంబినేషన్ అండి. ఇవన్నీ ఇవన్నీ లేటెస్ట్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే. ఉమ్, బాగుందండి.
ఇది కూడా చూడండి అంత కాంబినేషన్ ఇవన్నీ ఇవన్నీ లేదు.
ఉమ్. ఓకే,
వీటిలోనే మా కలంకార్ ప్రింట్ వస్తుందండి.
వీటిలోనే కలంకారీయా? ఉమ్.
కలంకార్,
ఓకే.
ఇవన్నీ కలంకార్ డిజైన్స్ అండి.
ఉమ్.
సారీ మొత్తం కలంకార్
ఓకే, కలంకారీ స్టైల్లో కూడా వీళ్ళ దగ్గర శారీస్ ఉన్నాయండి.
స్టైల్,
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. లోపల వచ్చేసి మనకి పళ్ళు బ్లాక్ వచ్చింది, బ్లూ కలర్ శారీ మొత్తం బ్లూ కలర్ ఉంటుంది ఇలాగా.
బ్లౌజ్
వీటిలో డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. హా, ఈ డిజైన్ లోనే కలర్స్ కూడా ఉన్నాయి.
Colours designs.
Okay, ఈ డిజైన్ లో కలర్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది నెక్స్ట్ డిజైన్, ఇంకొక డిజైన్ అయితే వస్తుంది.
సో వీటిలో డిజైన్స్ అన్నమాట. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా మెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది. చూపించండి.
ఇది కాటన్ అండి, ఇది కాటన్ మీద ప్రింటెడ్.
ప్యూర్ కాటన్ వస్తుంది, కాటన్ మీద ప్రింటెడ్ వస్తుందా? ఓకే, వీటిలో ఇవన్నీ కలర్స్ అండి.
వీటిలో కలర్స్ ఇవన్నీ
బాగుందండి, చాలా డిఫరెంట్.
థౌజండ్ అలా వస్తాయండి.
ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ లో వస్తాయండి. ఈ డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. అది పళ్ళు వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా ఉంది.
రోజు కాటన్.
ఇది బ్లౌజ్ చిన్న బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. ఇది పెద్దవాళ్ళు కూడా కట్టుకునే విధంగా అయితే ఉంది. చిన్న వాళ్ళకైనా బాగుంటుంది, పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉన్నాయి. వీటిలో డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ మనం చూసాం కదా, ఇవన్నీ డిజైన్స్ కలర్స్ వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వైలెట్ కలర్.